అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి నవంబర్ 22 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ముత్యాలమ్మ దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారిపై వచ్చే రామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఈ గురువుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు అలాగే వీరి యొక్క మంచి జీవితం ఉంటుందండి. చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుండి కష్టాల బాధలు ఎదుర్కొని వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టం విలువ వీరికి బాగా తెలుసు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలితాల ఆధారం చూసినట్లయితే బాగా కలిసి రాబోతుందని చెప్పొచ్చు. అదృష్టం అనేది వీరి వెంట ఉండబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి రోజున వీరికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఆగిపోయేటువంటి పనులు రేపటి రోజు పూర్తి చేయబోతున్నారు. తెలివితేటలతో డబ్బును బాగా సంపాదించేందుకు రేపటి రోజున మీకు అన్ని రకాల అవకాశాలు ఎత్తుక్కుంటూ వస్తాయి. అలాగే శని భగవాన్ యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుండి అంటే కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు కావచ్చు, లేదంటే ఆర్థిక పరంగా కష్టాలు నష్టాలు వస్తున్న వారు కావచ్చు, అనేక రకాలుగా బాధపడుతున్నారు కావచ్చు, ఈ రాశి వారికి ఆర్థిక పరంగా బాగా కలిసి రావటము రేపటి రోజున మీరు చూస్తారు. అలాగే రేపటి రోజు మీరు చురుకుదనంతో ఎక్కువగా మరింత ఎక్కువగా తెలివితేటలకు పదును పెడతారు. మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం మరింత ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు కూడా రేపటి రోజు మీరు తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు కూడా మీకు రేపటి రోజు గడిస్తారు. మీ కోరికలు కూడా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే జీవితంలో మీకున్నటువంటి కష్టాలు బాధలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. మీ జీవితం అనేది కొత్తగా మారటం అనేది మీరు రేపటి రోజు చూస్తారనమాట. ఇక విద్యార్థులకైతే మంచి అవకాశాలు, నూతన అవకాశాలు వస్తాయి. దేనికోసమైతే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలో నెరవేరబోతుంది. అలాగే శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాయని చెప్పుకోవాలి. దీనివల్ల వీరికి వచ్చేటువంటి అడ్డంకులు కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పచ్చు.
అలాగే ఇక వ్యాపారస్తులు కూడా చాలా మంచి లాభాలు రేపటి కనిపిస్తున్నాయండి. మీరు చూడబోతున్నారు కూడాను. గొప్ప వ్యాపారవేత్తగా కూడా మీరు మంచి పేరును గడిస్తారు. ఎలాంటి ఆటంకాలు మీకైతే జరగవని చెప్పుకోవాలి. అలాగే పూర్వీకుల యొక్క బలం ఎక్కువగా మీకు తోడవబోతుందని చెప్పుకోవాలి. అంటే ఎవరైనా కానీ వీరి యొక్క ఆస్తులు కానీ లేదంటే వీరి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఎక్కువ కావాలని చెప్పి కోరుకున్న వారికి పూర్వీకుల నుండి ఏదో ఒక విధంగా అయితే దైవ బలం అనేది రేపటి రోజు సహాయం కాబోతుంది. ఇక మీకు బాగా కలిసి రాబోతుంది. దూరమైనటువంటి బంధువులు కూడా మీకు దగ్గర అవుతారు. బంధుత్వాలు కూడా మరింత ఎక్కువగా ఏదైతే బంధం అయితే ఆ బంధాన్ని మీరు తిరిగి సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలు అయితే వినేందుకు అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైనా కానీ కొత్తగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి రేపటి రోజు మంచి అవకాశాలు కూడా రావడానికి ఛాన్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. అలాగే గ్రహాల బలం అనేది మీకు ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి ఈ రాశి వారికి చాలా దయాగుణం ఎక్కువగా ఉందండి. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి ముఖంలో ఒక చాలా గొప్ప తేజస్సు కూడా నిండి ఉంటుంది. అందమైనటువంటి రూపాన్ని, చాలా నిర్మలమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ఇక డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది వీరికి బాగా తెలుసు. అలాగే అవసరమైనటువంటి ఖర్చులు అస్సలు చేయరండి. ఇక అలాగే వీరికి స్వార్థం కూడా ఎక్కువగానే ఉంటుంది. అంటే స్వార్థం లేకపోతే ఏ మనిషి కూడా బ్రతకడు కాబట్టి స్వార్థం అనేది ప్రతి ఒక్కరు కూడా ఉండే తీరాలి. కానీ ఎక్కువగా ఉంటే అది మంచిది కాదనమాట. అలాగే ఈ రాశి వారికి బాగా కాలం కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ప్రకృతి కూడా వీరికి అండగా మారబోతుంది. వీరు ఊహించినటువంటి ధనలాభం అనేది కూడా కలగబోతుంది. అనుకూలమైనటువంటి జీవితాన్ని కూడా మీరు పొందబోతున్నారు, సొంతం చేసుకోబోతున్నారు కూడా. నచ్చిన వారి కోసం మీరు ఏదైనా చేస్తారు. అలాగే వీరిని మోసం చేసిన వారిని మాత్రం అస్సలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రము వారికి ఇక చుక్కలు చూపిస్తారని కూడా చెప్పచ్చు. మీతో అంటే మంచిగా ఉంటే మంచిగా ఉంటారు, చెడుగా ఉంటే చెడుగా ఉంటారు. మిమ్మల్ని మంచిగా ఉంటేనే మంచి మనుషులు అనిపిస్తారు. కానీ మీ లోతులు ఏమైనా గమనిస్తే మాత్రము చెడ్డ వాళ్ళు అయిపోతారు. ఇంకా వీరి దగ్గరికి కూడా జీవితంలో కూడా మరలా మీ ముఖం కూడా చూడడానికి కూడా పెద్దగా ఇష్టపడరు. ఇక వీరికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంతకంటే కూడా డబల్ కోపం అనేది ఎక్కువగానే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే మొత్తం మీద చూస్తే వీరి యొక్క లక్షణాలు గుణగణాలు ఎలా ఉంటాయంటే ఓవరాల్గా చెప్పాలంటే కనుక మాత్రం ఏది కూడా ఎవరి దగ్గర ఉచితంగా అస్సలు తీసుకోరు. అలాగే ఒకరిపై ఆధారపడి జీవించడం అనేది కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. స్వయంకృతంగా ఏదైనా కానీ ఒక రూపాయి వచ్చినా కానీ అది వీరు సొంతదైనా అయితేనే మాత్రమే తృప్తిగా రేపటి ఆనందంగా ఉండటానికి గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ లేదంటే ఒకరి దగ్గర నుండి ఈజీగా మనీ ఏం చేసుకోవడం కానీ వీరికి ఎప్పుడు కూడా ఆశించరండి. ఇక వీరి కష్టానికి అయినటువంటి ప్రతిఫలం అనేది కూడా రేపటి రోజు లభించబోతుంది. మంచి లక్షణం ఉండటం వలన భగవంతుని యొక్క అనుగ్రహం కూడా మీకు తోడవబోతుంది. మంచి సంతానం కూడా కలగబోతుంది. ఇష్టమైనటువంటి పనిని మాత్రం మీరు చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా మీరు చేయరు. అలా ఉంటుంది మీ యొక్క మొండి ధైర్యం. అలాగే ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి ముందు ముందు రోజుల్లో మరింత ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఆగిపోయినటువంటి డబ్బు సమస్యలు నెరవేరుతాయి. ఎక్కువగా ధనానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ ధనవంతులయ్యేటువంటి అవకాశాలు సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే రేపటి రోజు చక్కగా మీకు బాగా కలిసి వస్తుందండి. మనకు మంచి అవకాశం రాబోద్దని చెప్పి తెలిసినప్పుడు రేపటి రోజు కొంచెం మరింత ఎక్కువగా శ్రద్ధగా భగవంతుని యొక్క అనుగ్రహం పొందేందుకు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి స్నానం ఆచరించిన తర్వాత పూజ గదంతా కూడా శుభ్రపరచుకొని వెంకటేశ్వర స్వామి యొక్క లక్ష్మీదేవి యొక్క పటాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆవునేతో దీపం వెలిగించి ఆ దీపంలో లవంగాన్ని కానీ యాలుక్కని కానీ వేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అనేటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా మీకు అండగా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలాగే యాలకుల మాలను కూడా సమర్పించేందుకు వీలుంటే సమర్పించండి. రేపటి రోజు చక్కగా స్వామివారికి పిండి దీపాలు వెలిగించడం ద్వారా మీకు అండగా కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామిని లక్ష్మీ సమేతంగా కొలిస్తేనే స్వామి యొక్క అనుగ్రహం అనేది మనకు పరిపూర్ణంగా లభిస్తుంది. అనుకోవటమైన దైవం కూడా మీకు పరమేశ్వరుడు కాబట్టి రేపటి రోజు మీకు ఖచ్చితంగా ఎక్కడైనా దగ్గరలో శివాలయం ఉంటే శివాలయం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని 11 ప్రదక్షిణలు చేసుకోవడం ద్వారా మీకు అండగా కూడా అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయాన్ని కూడా దర్శించండి. ఇక రేపటి రోజు మీకు బాగా అంటే బాగా ఏదైనా దగ్గరలో ఉన్న స్వామివారి గుడికి వెళ్ళి స్వామి యొక్క ఆలయంలో అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసుకుని వచ్చినాక మీకు అండగా కూడా అనుగ్రహంగా స్వామి యొక్క ఓవరాల్ చెప్పాలంటే కనుక రేపటి రోజు చాలా సానుకూలమైన అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. మీ వంతుగా మీరు అన్ని రకాలుగా మీకు వచ్చినటువంటి అంది వచ్చినటువంటి అవకాశాలు ఉపయోగించుకోండి. కంగారు పడకండి. ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడం ప్రయత్నించండి. ఇంట్లో గొడవలు పడకండి. ఇంట్లో రేపటి గొడవలు పడితే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది అంటారు. కాబట్టి రేపటి రోజు మీరు ఖచ్చితంగా ఎలాంటి గొడవ పరిస్థితులు కూడా గొడవలు పెట్టుకోకుండా ఉండటం అయితే మంచిది. అలాగే మీకు రేపటి రోజున ఈ విషయాన్ని మర్చిపోకండి. ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది కాబట్టి జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు ఉండకుండా చూసుకోవడం అనేది మన చేతిలోనే ఉంటుంది. ఇక రేపటి రోజు మీ మనసుకు అలాగే మీ మాట తీరును చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిది. అలాగే మీ మనసులో చాలా గొప్ప ప్రేమ నిండుగా ఉంటుంది. కానీ దాన్ని మీరు ఏంటంటే బయటకు చూపించడానికి అసలు ఇష్టపడరు, చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అలాగే అత్యాశ కూడా చాలా ఎక్కువగా మీ మనసుకైతే ఉంటుంది, అస్సలు అనిపించదు కూడా. పైకైతే సందర్భానుసారం మీకు చాలా రకాలుగా అంటే అవి కావాలి ఇవి కావాలి మీ మనసు కనిపించినా కూడా చాలా అంటే చాలా నిగ్రహంగా ఉంటారు. అలాగే చాలా నీతి నిజాయితీగా ఉంటారు. ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి నిర్ణయాలను విషయాలను వాళ్ళు జోలికి వెళ్ళరు. అలాగే అనవసరమైనటువంటి విషయాలను కొంచెం కోసం టైం వేస్ట్ చేయరు. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. అలా చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బును సంపాదించాలని చెప్పి అనుకుంటారు. అది సర్వసాధారణమైన విషయమే, ప్రతి ఒక్కరు కూడా అనుకునేదే. ఇక వీరికి విమర్శించడం అంటే అసలు నచ్చదండి. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రువుల విషయంలో కూడా రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున అలాగే కొంతమంది మిమ్మల్ని హాని కలిగించాలని చెప్పి చేసినటువంటి ప్రయత్నాల వల్ల వారే బాధపడతారు. ముఖ్యంగా రేపటి రోజు మీరు చుట్టూ ఎంఎస్ అనేటువంటి అక్షరాలతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కొంచెం నష్టమైనటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే అదృష్టం కూడా రాకుండా చేయాలని చెప్పి సంకల్పం కట్టుకొని మరి కూర్చున్నారు.
కాబట్టి మిమ్మల్ని కొంచెం కిందకు తొక్కాలని చూస్తున్నారు. కాబట్టి మీరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే కొంతమంది చూసి ఓర్వలేక వాళ్ళు కూడా అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని తెలుసుకోండి. కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చే ఆదాయం గురించి కూడా కొంచెం జాగ్రత్తగా వారితో చెప్పుకొని ఉండండి. ఎంత వస్తుందని చెప్పి అంత వస్తుందని చెప్పి ఎవరితో కూడా చెప్పుకోవడం అయితే మంచిదండి. కొంతమంది వ్యక్తులతో కూడా సంబంధాలు కూడా కొంచెం అంటే బలపడతాయి. అలాగే ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉందండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం కానీ, గురువారం కానీ, శనివారం కానీ మొదలు పెట్టడం వల్ల మీకు అంతా కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఎలాగో రేపటి రోజు ఖచ్చితంగా శనివారం కాబట్టి ఏవైనా కొత్త పనులు స్టార్ట్ చేయకుంటే మాత్రం రేపటి రోజు స్టార్ట్ చేస్తే మీకు అంతా కూడా మంచిగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటే కూడా రేపటి రోజు మంచి శుభవార్తలు వింటారు. రాజకీయ పరంగా, పారిశ్రామిక పరంగా, సాహిత్య పరంగా అన్ని రంగాలు సంపాదించిన వారికి కూడా రేపటి రోజు చాలా మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదైనప్పటికీ కూడా రేపటి రోజున ఒక బంధాన్ని అంటే అటు స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఎందుకంటే ఏదైనా కానీ మాటా మాట పెరిగి ఆ బంధం విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా వాళ్ళకి ఏదైనా కానీ కోపం తెప్పించే విధంగా మాట్లాడడం కానీ, దురుసుగా వ్యవహరించడం కానీ ఇటువంటివి చేయకుండా రేపటి రోజు ఉండటం వల్ల ఆ బంధాన్ని మీరైతే నిలుపుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా రేపటి రోజు సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, అలాగే విద్యార్థుల పరంగా అన్ని రకాల వారికి కూడా అనుకూలమైన రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. కొంత మిమ్మల్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురొచ్చినప్పుడు కూడా వాటిని అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలు రేపటి రోజు మీకు భగవంతుడు తప్పకుండా ప్రసాదించబోతున్నాడు. మరి తెలిసినా కానీ ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.